నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం మహాప్రస్థాన పర్వం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, ధర్మరాజు తర్వాత భారత సామ్రాజ్యానికి చక్రవర్తిగా అభిషక్తుడైన వాడెవరు? దానికి జవాబు పరీక్షిత్తు. మరొక ప్రశ్న, పరీక్షిత్తు రాజకీయ సలహాదారుడిగా పాండవులను ఎవరిని నియమించారు? దానికి జవాబు యుయుత్సవుడు. మరొక ప్రశ్న, పరీక్షిత్తు గురువుగా ఎవరిని నియమించారు? దానికి జవాబు కృపాచార్యుడు. మరొక ప్రశ్న, మహాప్రస్థానంలో పాండవులను ద్రౌపదిని వెంబడించినది? దానికి జవాబు ఒక కుక్క. మరొక ప్రశ్న, ద్రౌపది భర్తలలో అందరికన్నా ద్రౌపదికి ఎవరి మీద ప్రీతి? దానికి జవాబు భీముడు. మరొక ప్రశ్న, సహదేవునిలో లోపమేది? దానికి జవాబు అందరిలో కల తెలివైన వాడినని లోపం. మరొక ప్రశ్న, నకులునిలో లోపమేమిటి? దానికి జవాబు అందరిలో గల అందగాడినని లోపం. మరొక ప్రశ్న, భీముడిలో లోపమేమిటి? దానికి జవాబు అతి తిండి. మరొక ప్రశ్న, అర్జునుడిలో లోపమేమిటి? దానికి జవాబు విలువిద్యలో నన్ను మించిన వాడు ఎవరూ లేననుకునే గర్వం. మరొక ప్రశ్న, ధర్మరాజుని కుక్క రూపంలో వెంబడించినదెవరు? దానికి జవాబు యమధర్మరాజు. మరొక ప్రశ్న, నన్ను వెంబడించిన కుక్కని స్వర్గంలోకి ప్రవేశిస్తే కానీ నేను స్వర్గాన్ని అడుగుపెట్టను లేదా తిరస్కరిస్తాను అని చెప్పిన గొప్ప హృదయశాలి ఎవరు? దానికి జవాబు ధర్మరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.